Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. చాలా సింపుల్గా క్విక్గా మనం ఇలాగా బ్రేక్ఫాస్ట్ని రెడీ చేసుకోవచ్చు. ఇంట్లో ఎలాంటి పిండిలు అవైలబిలిటీగా లేనప్పుడు ఇలాగ మనం రెడీ చేసుకోవచ్చు అండి. ఒక రెండు టొమాటోలు, ఒక కప్పు గోధుమ పిండితోటి మనం ఇలాగ బ్రేక్ఫాస్ట్ని రెడీ చేసుకోవచ్చు. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా కొత్తగా ఇలాగ ట్రై చేశారంటే అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక రెండు టొమాటోలను వేసానండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక టూ గ్లాసెస్ వరకు కూడా వాటర్ యాడ్ చేసుకుని మనం స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని మనం ఒక టెన్ మినిట్స్ వరకు కూడా బాయిల్ అవ్వనివ్వాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు టొమాటోలు చక్కగా కుక్ అయిపోయాయండి. స్టవ్ ఆపేసుకుని వీటిని ఇప్పుడు తీసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇప్పుడు వీటిని తీసుకుని ఒక బౌల్లోకి వేసుకుని కొంచెంసేపు చల్లారనిద్దామండి. జార్లోకి వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలాగ మనం పప్పు గుత్తుతోటి మ్యాష్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా క్విక్గా మనం ఇలాగ బ్రేక్ఫాస్ట్ని రెడీ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక బౌల్లోకి ఫిల్టర్ చేసుకుందాము. ఇలాగ వేసుకున్న తర్వాత మనం ఒక స్పూన్ తీసుకుని దాంతో ఇలాగ కొంచెం ప్రెస్ చేస్తూ మనం ఈ రసాన్ని, టొమాటో రసాన్ని తీసుకుందాము. పుల్ల పుల్లగా ఎంతో టేస్టీగా ఉంటాయి మనం ఇలాగ చేసామంటే టొమాటోలతోటి. ఇలాగ రెడీ చేసుకుని మనం సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందామండి. ఇప్పుడు దీనిలోకి ఒక ముప్పావు కప్పు వరకు కూడా గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఈ టొమాటో రసంలోకి వేసుకుని అలాగే దీంట్లోకి లైట్గా ఆయిల్ వేసుకుని కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా చేత్తోటే బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇక్కడ నాకు ఈ టొమాటో రసమే సరిపోయాయండి. నేను తీసుకున్న ఈ పిండి క్వాంటిటీకి వాటర్ ఏమీ యూజ్ చేయాల్సిన అవసరం రాలేదు. ఒకవేళ వాటర్ వేసుకోవాల్సి వస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని పిండి మొత్తాన్ని కూడా బాగా కలిసేలాగా ఇలాగ మిక్స్ చేసుకోండి. ఇలాగ కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా మనం మూత పెట్టేసుకుని అలాగ వదిలేద్దామండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలాగ మనం పిండిని మరొకసారి కలిపేసుకుని ఇలాగ మనం గోధుమ పిండిని స్ప్రెడ్ చేసుకుని మనం చపాతీ ఎలాగైతే చేసుకుంటామో అదే విధంగా చేసుకుందాము. ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలండి. ముందుగా ఒక సగం వరకు కట్ చేసుకుని కొంచెం గ్యాప్ ఇచ్చేసి అలాగే కింద వైపు కూడా అలాగే కట్ చేసుకోవాలి. సో రెండు వైపులా కూడా ఇదే విధంగా కట్ చేసుకోవాలండి. చక్కగా మనకు ఫైనల్గా స్క్వేర్ షేప్లో వస్తాయన్నమాట. అందుకోసం అనేసి మనం ఇలాగ కట్ చేసుకోవాలి. ఇలాగ కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. రెండు వైపులా కూడా ఇదే విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి.
ఇలాగ చేసుకున్న తర్వాత మనం పైన కూడా లైట్గా గోధుమ పిండిని స్ప్రెడ్ చేసుకుని మరొకసారి మనం చపాతీ కర్రతోటి ఇలాగ చక్కగా స్క్వేర్ షేప్లో చేసుకుందాము. ఇలాగ రెడీ చేసుకుని ప్లేట్లోకి పెట్టేసుకుని ఉంచుకుందామండి. అలాగే ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి. కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ మనం ఇలాగా సేమ్ చపాతీకి ఎలాగైతే చేసుకుంటామో అదే విధంగా చేసుకోవాలండి. ఇలాగ చేసుకున్న తర్వాత మనం ఇంతకు ముందుగా చూపించిన విధంగానే ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇలా నైఫ్ తోటి కట్ చేసుకుని చక్కగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలాగ ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మనం పైన కూడా లైట్గా గోధుమ పిండిని స్ప్రెడ్ చేసుకుని మరొకసారి మనం ఇలాగ చపాతీలాగా రోల్ చేసుకుందాము. ఇలాగ రెడీ చేసుకుని అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి పెట్టేసుకుని ఉంచుకుందామండి. అలాగే ఇంకో సైడు ఒక చిన్న బౌల్ తీసుకుని దానిలోకి లైట్గా వాటర్ యాడ్ చేసుకుని కొంచెం సాల్టు, అలాగే కొంచెం పసుపు, కొంచెం కారం యాడ్ చేసుకుని అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ నేను ఒక టూ ఎగ్స్ వరకు తీసుకున్నానండి. ఇలాగ ఎగ్స్ని ఒకసారి మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకుందామండి. ఇలాగ ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా చపాతీ, దీన్ని ఇప్పుడు దీంట్లోకి డిప్ చేసుకోవాలండి. ఇలాగ మనం రెండు వైపులా కూడా డిప్ చేసుకోవాలి. ఇలాగ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకుని లైట్గా ఆయిల్ వేసుకుని ఇప్పుడు దీన్ని వేసుకొని పైన కూడా లైట్గా కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఇలాగ వేసుకున్న తర్వాత మరొకసారి లైట్గా ఆయిల్ వేసుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. రెండు వైపులా కూడా మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకు తింటూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ మరొకసారి మరికొంచెం ఆయిల్ని యాడ్ చేశానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు పొంగుతూ వస్తూ ఉంది. ఇలాగ మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం తీసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందామండి. చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలాగ మనం సింపుల్గా క్విక్గా రెడీ చేసుకోవచ్చు. కదపకోకుండా ఉంటే మనకు ఒకవైపే బాగా ఫ్రై అవుతుందండి, ఇంకో వైపు ఫ్రై అవ్వదు. సో అందుకోసం అనేసి ఇలాగ మనం కదుపుతూ చక్కగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ రెడీ చేసుకుని ప్లేట్లోకి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే మిగిలిన వాటిని కూడా ఇలాగా ఎగ్ లిక్విడ్లోకి డిప్ చేసుకొని రెండు వైపులా కూడా డిప్ చేసుకుని మనం ఇలాగా ప్యాన్లోకి వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా రెడీ అయిపోయాయండి.
ఇక్కడ మనకు పొంగుతూ వస్తూ ఉన్నాయి. ఇలాగ రెడీ చేసుకుని అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని స్టవ్ ఆపేసుకు వేడివేడిగా సర్వ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా నోరూరించేలాగా ఉండే మన బ్రేక్ఫాస్ట్ రెసిపీ రెడీ అయిపోయిందండి. హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఇలాగ చేసుకున్నారంటే ఇలాగ కొత్తగా ట్రై చేసి పెట్టండి, పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.